మాస్టర్ గారిని సత్కరించవలసిందిగా శ్రీమతి నారప శ్రీలత గారిని పిలుస్తున్నాం వేదిక మీద. వీరిని సత్కరించవలసిందిగా శ్రీమతి రేణుకా ప్రభాకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. పిలవగానే కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసి తన కంచు కంఠంతో సభను కూడా ఒక ఉర్రూతలూగించినటువంటి ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ సభ్యురాలు శ్రీమతి ఎస్పి భారతి గారిని వేదిక, యూనివర్సిటీ ఆఫ్ సిలికాన్ ఆంధ్రాలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ రమాదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. నృత్య ప్రదర్శన గావించినటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్ అందరినీ వేదిక మీదకి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం ఒక గ్రూప్ ఫోటో కోసం అని చెప్పి. రమణి, శ్రీలత, నళిని, ఇందిర, రమాదేవి, రేణుక, భరణి, కామేశ్వరక్క.
తర్వాత రమణి సిద్ధి గారి శిష్య బృందం రెడీగా ఉండాలి.
వేదాంతం గారు, వేదాంతం పార్వతీశం గారు 104వ జయంతి సందర్భంగా కార్యక్రమం చేశారు కదా, దాని గురించి చెప్పండి. మీ పేరు చెప్పండి. మీరు మీ
అందరికీ నమస్కారం. నా పేరు వేదాంతం వెంకటనాగ చలపతిరావు. మాది కూచిపూడి అగ్రహారం. ఈరోజు ఇక్కడ కీర్తిశేషులు నృత్య వాచస్పతి శ్రీ వేదాంతం పార్వతీశం గారి 104వ జయంతి ఉత్సవాలు ఇక్కడ భాగ్యనగరంలో ఉన్న కూచిపూడి నాట్య గురువులు, కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసి చాలా పండుగ వాతావరణంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహనీయుని యొక్క సేవల్ని ఒకసారి మళ్ళీ మననం చేసుకుంటూ, అలాగే వారికి చిన్నారుల చేత నృత్య నీరాజనాలు అర్పించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించింది కూచిపూడి హెరిటేజ్ ఆర్ట్ సొసైటీ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంతోపాటు ఈ సొసైటీ వారు ఈ సంవత్సరం డిసెంబర్ 27, 28 తారీఖుల్లో కూచిపూడి గ్రామంలో కూచిపూడి పతాకం జెండాకి స్వర్ణోత్సవాలు, గోల్డెన్ జూబిలీ సెలబ్రేషన్స్ ఆ గ్రామంలో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ నిర్వహించుకోదలుచుకున్నారు. దానికి ఇది నాంది ప్రస్తావనగా ఈరోజు ఇక్కడ నాందిగా పలికారన్నమాట ఆ కార్యక్రమానికి.
సార్, ఇవాళ ఎన్ని ఏమంటారు అకాడమీస్ దీంట్లో పార్టిసిపేషన్ ఉంది సార్?
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో దాదాపుగా 10 నుంచి 20 దాకా అకాడమీలు, అలాగే దాదాపుగా 20 మంది దాకా గురువులు, నాట్య గురువులు, దాదాపు 50 నుంచి 100 మంది దాకా విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నారు.
సో వీరందరూ కూడా డిసెంబర్లో అయ్యే కార్యక్రమాల్లో పాల్గొంటారన్న ఉద్దేశం.
వీరందరితో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కూచిపూడి నాట్య గురువులు, కళాకారులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఉత్సాహం చూపుతున్నారు. అలాగే వారందరికీ ఈ మీడియా ముఖంగా నేను వారికి స్వాగతం పలుకుతూ, ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఉన్న కూచిపూడి గురువులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో వేదాంతం గారు, పార్వతీశం గారి గురించి రెండు మాటలు చెప్పిన, అలా మీ తాతగారు అయినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వేదాంతం పార్వతీశం గారికి మాకు బంధుత్వం ఉందండి. వారు మా తాతగారు వేదాంతం పార్వతీశం గారి తండ్రి గారు అన్నదమ్ములు. ఆ రకంగా నాకు వారు మాకు తాతగారు అవుతారు పార్వతీశం గారు. వారు మా తాతగారు అవటం మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే కూచిపూడి నాట్యానికి నిర్దిష్టమైన ఒక పాఠ్య ప్రణాళికను వారు రూపొందించారు. ఈరోజు మేమందరము ఇన్ని నాట్య సంస్థలు, నాట్య గురువులు కూచిపూడి నాట్యాన్ని పిల్లలకి బోధిస్తున్నారంటే దానికి మూల కారణం వేదాంతం పార్వతీశం గారు.
అదే. గ్రేట్.
వారు రూపొందించిన నాట్య ప్రణాళికే మేమందరం ఈ రోజుకి మేము దాన్ని ఫాలో అవుతూ నేర్పిస్తున్నాం.
నైస్ సార్. లాస్ట్ ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడం యాజ్ ఏ గెస్ట్గా మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఇందులో నేను ఒక భాగస్వామిని అవటమే కాకుండా ఈ కార్యక్రమానికి ఆరంభకుడిగా నేను అవటం అనేది అది మా తాతగారు నాకు ప్రసాదించిన ఒక వరంగాను బాధ్యతగాను నేను తీసుకుని ముందుకు వెళ్తున్నాను.
Super sir, thank you sir, thank you.
మొక్కలు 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 మొక్కలు.
नमस्ते, मेरा नाम प्रवलिका है। मेरे गुरु का नाम जे रेणुका प्रभाकर है एंड हमने आज मोदमना सॉन्ग पे डांस किया था। आज का सेलिब्रेशन कुचिपुड़ी के हेरिटेज आर्ट से है, तो it was very auspicious situation, so thank you for that.
अच्छा, ये वेदांतम सत्यनारायण उनका 104 जयंती के अवसर पे करें ना आप, उसके बारे में बोलिए तो।
Yes. हाँ, ये प्रोग्राम हमारे मैम के तरफ से आया था, तो this is a unique opportunity for us and this is my first time ऐसे किसी जयंती पे, वो भी कुचिपुड़ी के जयंती पे करने का।
अच्छा, कब से आप सीख रहे हैं कुचिपुड़ी मैडम?
मैं सेकेंड क्लास से सीख रही हूँ, so basically it is 11 years अभी।
अच्छा, आपका रंग प्रवेश वो सब हुआ गया?
हाँ, हो गया।
अच्छा, पहले भी आप कुछ परफॉर्मेंस दिए बड़े स्टेज पे ना?
दिए। मैंने तिरुपति में एक सोलो दिया था, वो भी लाइव टेलीकास्ट हुआ था, उसका एक सर्टिफिकेट है। एंड then एक कंपटीशन में फर्स्ट आया था विद my partner duo में। सो।
So how do you feel about this program?
It was very unique opportunity.
Okay.
ऐसे चांसेस कहीं और बाहर मिलने के है नहीं, so I am grateful for that and I want to thank my guru for this opportunity.
आज आपको कैसा लगा? आपके परफॉर्मेंस को सभी लोग काफ़ी पसंद करें।
Yeah.
और अब कुछ देर में आप बड़े लोगों के हाथ सर्टिफिकेट भी लेने वाले हैं। How do you feel about this?
ऐसी अपॉर्चुनिटी कहीं और नॉर्मल सिचुएशन में तो नहीं मिलता है, सो मेरे फ्रेंड्स को बोलने में बहुत अच्छा लगता है कि एक डिफरेंट सिचुएशन है, वो लोग कुछ इस टाइप ऑफ चीज़ें नहीं देखते तो।
अच्छा, ऐसे परफॉर्मेंस करके आप कुछ अवार्ड्स भी लिए पहले, इससे पहले?
जी, मेरे को एक इंडियन डांस कंपटीशन में like fourth level of competition था, उसमें आया था।
Where is it?
It was in Pune.
Okay.
Madam, మీరు రెండు మాటలు జస్ట్ మదర్.
నేను లిటరలీ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా చిన్నప్పుడు నేను నేర్చుకుంటా అన్నప్పుడు మా నాన్నగారు అంత పర్మిషన్స్ ఇవ్వలేదు. పాతకాలంలో అంత చాయిస్ ఉండేది కాదు. తర్వాత మా చెల్లికి వచ్చింది, తను నేర్చుకున్నారు. బట్ మా డాటర్కి నేర్పించడం really it's proud for me and she give చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసింది రేణుకా ప్రభా గారు అండర్లో. I'm so happy Renuka Prabha గారితో అండ్ మా పాపతో కూడా. అండ్ ఈరోజు పర్ఫామ్ చేయడం కూడా తనకి చాలా గర్వమే కారణం.
అచ్చా, మీ ఇంట్లో కూడా మీ ఫాదర్ వాళ్ళు ఎంకరేజ్మెంట్ అయినా ఉండేదండి మీ సిస్టర్కి?
అంటే పాతకాలంలో కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉండేవి కాబట్టి మొదట్లో నేను పెద్ద కూతుర్ని, నాకు పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఆ తర్వాత మా చెల్లెలకి పర్మిషన్ దొరికింది. లక్కీలీ వాళ్ళ ఫాదర్ ఒప్పుకున్నారు, నాకు ఇంట్రెస్ట్, సో she happy.
అచ్చా, మీ
ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాప గారిని?
తన ఇష్టం అండి. తను బీటెక్ చేస్తుంది, తనకి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తన ఇష్టం.
ఓకే,
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురువు గారికి
ఇలాంటి
రెండు మాటలు చెప్పండి.
అందరికీ thanks అండి. ఎందుకంటే ఇలాంటి ఆపర్చునిటీస్ ఎవ్రీ టైం దొరకవు. పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో బిజీ ఉంటున్నారు.
ఎస్.
బట్ ఈవెన్ దో ఈరోజు లీవ్ తీసుకుంది, కాలేజ్కి వెళ్ళలేదు. తను కాలేజ్ సిఆర్ కూడా అయినా కూడా లీవ్ అప్లై చేసింది. వాళ్ళకి కాలేజ్ వాళ్ళ ప్రొఫెసర్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. So it's really great and thankful for ma'am.
Where are you studying? Which college?
I am studying in TKR College of Engineering. It's in Karman Ghat. I'm doing BTech there.
Madam, me Education complete చేశాక మీ డ్రీమ్ ఏంది, మీ అంబిషన్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమి అవ్వాలనుకుంటున్నారు?
What is your ambition?
Yes,
My ambition is to be a software developer.
super.
And dance mein I'm planning to do diploma and other courses.
అచ్చా, you want to start any dance academy like that?
Not for now. <laughs> I've seen my guru, it takes a lot of experience for that. I'm not at that level, definitely not at that level right now. So if I can, that's a good chance for me then.
Overall కైసా లగా మేడం ఆజ్?
Really fine.
Thank you, thank you, thank you.
Thank you.